హరి ఓం. అందరూ కూడా గురువు గారు ఎప్పటి నుంచి ధ్యానంలో నుంచి బయటకు వస్తాడని చూస్తున్నారు. ధ్యానం ముగియగానే సత్యనిష్ఠుడు శిష్యులను చూచి, నాయనలారా, ఇప్పుడు మనకు పతాంజలి మహర్షి గారు తన సమాధి పాదంలోని ముప్పై ఆరవ సూత్రం, ఇది అతి ముఖ్యమైన సూత్రం. ఎవరైతే మానసిక ఆందోళనలో ఉన్నారో, మానసిక ప్రశాంతత కోరుకుంటున్నారో, మానసికంగా అలసిపోయి ఉన్నారు, మానసికంగా ధనం ఖర్చు చేయలేకుండా రోగంతో బాధపడుతూ అనేక సమస్యలతో తలపీక్కుంటూ దిక్కుదోచని స్థితిలో ఉంటారు, అటువంటి వారికి ఎంతో ఉపయోగకరమైనటువంటి ఈ యొక్క సాధన ఆయన చెప్తున్నాడు. చిత్తస్థైర్యం కలగజేయడానికి ఇప్పుడు చెప్పుకున్న కొన్ని ఉపాయాల కంటే ఇప్పుడు యోగికి ఇంకా కొంచెం జ్ఞానం రావాలి అంటే ఈ యొక్క సాధనలో ముప్పై ఆరవ సూత్రం అనుసరించి సమాధి పాదం ముప్పై ఆరవ సూత్రంలో ఏం చెప్తున్నారంటే, విశోకవా జ్యోతిష్మతి, విశోకవా జ్యోతిష్మతి, విశోక వా జ్యోతిష్మతి. విశోక అంటే ఏమి? ఎవరైతే శోకంలో ఉన్నారో, శోకిస్తూ ఉన్నారో, సుఖ దుఃఖ కష్టాలన్నీ కూడా అందరినీ వెతుక్కుంటూ వస్తుంటున్నాయో, దీనికి సాధన పాదంలో ఇంకొక మంచి సూత్రం ఉంది, దాన్ని మరల చర్చించుకుందాము. ఇప్పుడు ఈయన చెప్తున్నటువంటి ఈ యొక్క ఉపాయాన్ని పతంజలి మహర్షి గారు తెలియజేస్తున్న ఈ ఉపాయము చాలా ప్రయోజనకరమైనది అని ఆయన గట్టిగా చెప్తున్నారు. దానిని వివేకానంద స్వామి గొప్ప వ్యాఖ్యానం కూడా చేసి ఉన్నారు. అంటే మానసికమైనటువంటి ఆందోళన స్థితిలో ఉన్నవారు, అంటే వారి కోసమే అని కాదు, ఇది ప్రశాంతంగా ఉన్నవారు కూడా చేసుకోవచ్చు. వాళ్ళకి కూడా జ్ఞానం కావాలి కదా, జ్ఞానం అందరికీ అవసరమే. కాకపోతే జ్ఞానం అనేది ఎవరు రోగగ్రస్తులై ఉన్నారు అంటే ఎవరు ఎలాంటి అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా మానసిక అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారో వారికి ఇలాంటిది ఉపయోగపడుతుంది ఆయన స్పష్టంగా చెబుతున్నారు పతంజలి మహర్షి. విశోకావ జ్యోతిష్మతి, విశోకావ జ్యోతిష్మతి అంటే సకల దుఃఖాలను పోగొట్టేటటువంటి, సకల దుఃఖాలు ఎందుకు వస్తాయి? కష్టాలు వస్తున్నాయి కాబట్టి. కష్టాలు ఎందుకు వస్తాయి? మన మనసు, మన ప్రవర్తన, ఆలోచన తీరు, మాట తీరు అవన్నీ మారకపోతే, మనం దాన్ని సంస్కారవంతంగా లేకపోతే, ఇది ముఖ్యమైనటువంటి విషయం. మన మాటలు కానీ, ఆలోచనలు కానీ, చేతలు కానీ, ప్రవర్తన కానీ సంస్కారాన్ని దాటిపోయి సంస్కారానికి వ్యతిరేకంగా మారిపోయి ప్రవర్తించినట్లయితే అప్పుడు మానసిక అశాంతి, ఆ మానసిక అశాంతి అనేక విషయవాంఛల మీద వెళ్ళిపోతూ దుఃఖం బాధ కలుగుతుంది. ఆ తర్వాత మరలేం జరుగుతుంది? ఈ దుఃఖం నాకే ఎందుకు రావాలి, ఈ కష్టం నాకే ఎందుకు రావాలి, నే మేమే ఎందుకు అవస్థలు పడాలి, మా కుటుంబం ఏం పాపం చేసింది, కుటుంబంలో అందరూ అంటే ఒకరికిద్దరు జరిగిన కుటుంబం అంతా బాధపడేటటువంటి సన్నివేశాలు అనేకం ఉన్నాయి. కొంతమంది అయితే వీటిని భరించలేనటువంటి సున్నిత మనస్కులు, అంటే వీటి చాలా సున్నితమైన మనస్సు. కొన్ని కష్టాలు ఏదో అప్పుల వల్ల కానివ్వండి, ఏదో ఇంకా ఏదో రూపాలు కానివ్వండి, అనేక విధాలుగా ధననాశనం, అదేవిధంగా సంపద నాశనం, లేదా తినడానికి కష్టమైపోయి జీవించడమే భారమై బ్రతుకు అది కష్టంతో ఈడ్చుకుంటూ ఎందుకు జీవించాలి అనేటువంటి ఒక వ్యతిరేక భావన ఎప్పుడైతే వారిలో కలుగుతుందో వెంటనే ఈ జీవితం నాకెందుకు, నాకు మరణమే మేలు అనేటువంటి పిరికి ఆలోచన చేస్తారు. ఇది పిరికి ఆలోచన, బాగా గుర్తుపెట్టుకోమని చెప్పండి. మీరు అందరూ బోధించేటప్పుడు అక్కడ వినేవారందరికీ కూడా మరణించాలి, మనకు తనమే ఆత్మహత్య చేసుకోవాలి అంటే ఆత్మహత్య అనేది తెలుసుకోవాలి ముందు. కనుక ఇది మహాపాపకరమైన విషయం. ఈ మహాపాపకరమైన విషయం వాళ్ళకి ఎలా తెలియాలి? జ్ఞానబోధన ద్వారా తెలియాలి. సో అలాంటి కర్మ పట్టకుండా ఈ యొక్క సూత్రాన్ని అనుసరించి సాధన చేస్తే, అంటే చనిపోవాలనేటువంటి కోరిక ఎప్పుడే బలంగా ఉంటుందో అటువంటి వాళ్ళకి ఈ జ్ఞానం కలిగిందంటే చనిపోకూడదు అని దుఃఖం పడకూడదు, బాధపడకూడదు అనే ఆలోచన కల్పిస్తుంది ఈ సూత్రం. దాన్ని అందుకని ఆయన అంటున్నాడు విశోకావ జ్యోతిష్మతి, సర్వ దుఃఖాలను, సర్వ కష్టాలను, సర్వ పాపాలను, సమస్త మానసిక సమస్యలను దూరం చేయగలటువంటి ఒక దివ్య జ్యోతి మీలో ఉంది. ఆ జ్యోతిని దర్శిస్తూ కూర్చోండి, మీకు జ్ఞానం దానంతట అదే వస్తుంది. మీ యొక్క సమస్యలు ఒకటొకటి ఒకటే పరిష్కరించబడుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ సృష్టిలో మొట్టమొదట మనం జ్ఞానం రావడానికి వెలుగు కావాలి. వెలుగు అనేది లేకపోతే మనం ఏమి చేయలేం. చీకట్లో చదువుకోలేం, చీకట్లో వినలేం, చీకట్లో ఏమీ సాధించలేం. కనుక జ్యోతి అనేది ఈ సృష్టికి మూలం. దివ్య ప్రకాశవంతమైనటువంటి అనేక సూర్యుల యొక్క గోళాలు కోటాను కోట్లు కోటాను కోట్లు ఉన్నాయి. అంత దివ్యమైన వెలుగులు ఉండడం వల్లనే అక్కడక్కడ ఈ యొక్క ప్రకాశవంతం ఉంది. అందుకే మానవుల విజ్ఞానం వికసిస్తూ ఉంది. ఈ సూత్రం గురించి మనం మరలా చర్చించుకుందాం. ఓం తత్సత్.